హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. Vinayaka Chavithi సందడి 4వ రోజు శనివారం. సో ఇవాళండి పిల్లల సెలబ్రేషన్ కింద మేము సెట్ చేసాము ఈవెంట్ని. చక్కగా అసలు ఎంత బాగా ప్రిపేర్ అయ్యారంటే అమ్మో నాకైతే అస్సలు ఆత్రం ఆగట్లేదు. ఎప్పుడెప్పుడు చక్కగా చిట్టుపుట్టు చిన్నారులు రెడీ అయ్యి వస్తారా, ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టుగా ఉంది నా పరిస్థితి. సరే, ఈలోపు ఒక్కసారి అమ్మవార్లు ఇద్దరిని చూపిస్తున్నాను, నాతో పాటు మీరు కూడా దండం పెట్టేసుకోండి. అండ్ then అదిగోండి పంతులు గారండి, చక్కగా ఇవాళ ఈవినింగ్ పూజ అయితే లేడీస్ అందరూ కూర్చుని చక్కగా స్టార్ట్ చేశారు. అండ్ మా కాలనీ గోత్రనామాలు చదువుతున్నారండి. I mean మా కాలనీ మెంబర్స్వి. ఒకసారి మీరు కూడా వినండి.
శ్రీమాన్ శ్రీమతః శ్రీమమ యజమాన్ గోత్రః మార్కండేయస్య గోత్రోద్భవస్య.
మా శోభ గారు ఇంకా ఆవిడ మనవడండి బుడ్డాయన పంతులు గారిని ఎలా చూస్తున్నాడంటే, అబ్బా ఇంకెంతసేపు చదువుతారు పంతులు గారు, ఇంక తొందరగా కానివ్వండి అన్నట్టు చూస్తున్నారు. పాపం పిల్లలు కదండి, వాళ్ళకి ఓపిక ఉండదు. సో లేడీస్ అందరూ చక్కగా కూర్చుని ఇవాళ పూజ అయితే స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా ముగించారు కూడా. అండ్ then ఒకసారి ఇటు పక్క కల్పన గారిని చూద్దామండి. ఇందాకే మీకు ఒకసారి చూపించాను కదా, మేము కుంకుమ పూజ చేసిన లక్ష్మీ దేవి అమ్మవారండి. సో ఇవాళ ఈవినింగ్ దీపాలు చక్కగా ఆవిడ వచ్చి వెలిగిస్తున్నారు. అసలు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే మాత్రం ఎంత పర్ఫెక్ట్గా టైంకి వచ్చి చేస్తారంటే I really like that నిజంగా. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి ఇటుపక్క కూడా చేశారు. అండ్ ఇందాక మీరు చూసిన సరస్వతి దేవి అమ్మవారి పూజ అయితే రెండవ రోజే పిల్లలతోటి మేము ముగించామండి. నేను వ్లాగ్లో యాడ్ చేశాను, చూడండి ఒకసారి చూడకపోతే. సరే, పూజ స్టార్ట్ అయిపోయింది. ఒకసారి నాతో పాటు మీరు కూడా చూసి మనసులో చక్కగా దండం పెట్టుకోండి.
ఓం బలో దత్తాయ నమః. ఓం
ఇంకా పూజ చక్కగా ముగిసిందండి. ఆడవాళ్ళందరూ కలిపి స్వామికి హారతి ఇచ్చేశారు. అందరూ కలిపి అలా ఇస్తే చాలా మంచిదంటారండి. రెండు చేతులతో చూపించండి అని పర్టికులర్గా చెప్తారు పంతులు గారు. సో ఒక్కళ్ళు ఎవరన్నా చూపిస్తే సరిపోతుంది. అమ్మయ్య, పిల్ల బుడంకాయలు అందరూ వచ్చేసారండోయ్. అదిగోండి మా డాక్టర్ శృతి వాళ్ళ బాబు అర్జున్ అండి. ఏంటో కొంచెం క్రాంకీగా ఉన్నాడు. ఇదిగోండి మా బుడ్డాయన క్రిషివ్ ఇతని పేరు. మా క్రిష్ గారు అమెరికా వెళ్ళడమేమో కానీ క్రిషు క్రిషు అని బుడ్డాయన్ని అందరూ పిలుస్తున్నప్పుడల్లా నాకు మా పాప గుర్తొస్తోంది, వీడు మహాముద్దు వచ్చేస్తున్నాడు. ఇంతకీ పెళ్లి కొడుకు అవతారం వేసుకుని వచ్చాడు. అండ్ ఈయన చూడండి అసలు, అబ్బో బుల్లి శివయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో. అసలు మామూలుగా ఈ ఏజ్ పిల్లలండి ఆ మేకప్ వేసుకోవడమే చాలా ఎక్కువ. మళ్ళీ మేము మాలాంటి వాళ్ళం తెగ ముద్దొచ్చి ఆ కెమెరా పట్టుకుని ఫోన్ పట్టుకుని ఎంటబడుతుంటే క్యార్ బ్యార్ అని ఏడుస్తారు. చక్కగా నవ్వుతూ నుంచున్నాడు. అదిగోండి ఇంకా మా లక్ష్మీదేవి, మా శివయ్య, బుడ్డి శివయ్య, పెద్ద శివయ్య, ఇద్దరు శివుళ్ళు ఉన్నారండో. మాకు ఒక స్కిట్ ఉంది ఇవాళ. అదిగోండి పార్వతీదేవి ఎంత అందంగా ఉందో అసలు. త్రిశూలం, మా ధృతిగాడు అమ్మో నిజంగా చిన్న పార్వతీమాత వచ్చిందా అన్నట్టు రెడీ అయింది.
ఇక్కడండి పిల్లల పాత్ర ఎంతుందో పేరెంట్స్ పాత్ర అంతకంటే డబల్ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళని మూడౌట్ అవ్వకుండా చక్కగా కబుర్లు చెప్తూ రెడీ చేసి తీసుకురావడం చాలా గొప్ప విషయం అసలు. మరి మేమందరం తినడానికి యమ్మీ యమ్మీ చాట్స్ పెట్టారు. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి ఈ చక్కగా వీళ్ళిద్దరూ కూడా యాంకరింగ్ స్టార్ట్ చేశారండి. ఈ బాబు ఏమో ఇంగ్లీష్లో చదువుతున్నాడు అండ్ పాప ఏమో తెలుగులో చెప్తోంది. నేను చెప్పడం కాదండోయ్, ఎంత బాగా చేశారంటే మీరు చూడండి, వినండి.
And the patron of learning.
వినాయకుడు లేదా గణేశుడు అందరికీ దేవుడే అంటారు. అది మీకైనా నాకైనా ఇప్పుడు నేను తొక్కేసిన చీమకైనా.
ఓ లవ్లీ, ఎంత బాగా చెప్పింది కదా.
ఆరంభాలకు దేవుడు అంటారు. మీకేమన్నా కష్టాలు ఉంటే గణేశుని తలుచుకోండి, అవి వెంటనే తొలగిపోతాయి. అతనికి నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం.
రోజు మురిపంగా పలకరించే పిల్లలు ఇలా కనిపిస్తుంటే ఎంత ముద్దొస్తున్నారో. చక్కటి welcome సాంగ్తో ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు చూడండి.
బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నీవే నా దైవం, నీవే నా పతివి గతివి, నిజంగా కృష్ణ.
ఇక్కడ మదర్స్ పడే కష్టాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి కదండి. ఈ బుడ్డి శివయ్యకి మామ్ అనమాట. She radiologist అండి. ఎంత చక్కగా క్యూట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో చూడండి. అసలు అలా వెళ్ళి ఇలా రావాలి నాన్న అంది. ఎంత చకచకా నడిచేశాడో బుల్లి శివుడు అసలు. ఆ తర్వాత నెక్స్ట్ బుల్లి పార్వతీదేవండి. తను కూడా వాళ్ళ పాపే, ఎంత ముద్దుగా ఉందో బుడ్డమ్మ. ఇప్పుడు నెక్స్ట్ బుడ్డమ్మ అండి. ఎంత చక్కగా ఎంతో ముద్దుగా ఉందో అసలు. చిన్న చిన్న బేబీ పార్వతి, అలాగే కొంచెం పెద్దయిన పార్వతీ దేవుళ్ళ ఉన్నారండి ఇద్దరు. సో ఇద్దరిద్దరు ఉన్నారండి మనకి వాళ్ళ స్కిట్లో. ఇద్దరు శివాయిలు ఉన్నారు, ఇద్దరు పార్వతీ మాతలు ఉన్నారనమాట. ఎందుకో రెండు అడుగులేసి ఆగింది. అది చూసారా చిట్టుపుట్టు అడుగులు ఎంత ముద్దుగా నడుస్తుందో. Super, lovely lovely.
నా పేరు విశ్వని. ఈరోజు నేను పార్వతీదేవిలాగా మీ ముందుకి వచ్చాను.
వావ్, చూసారా అండి, నా పేరు విశ్వాని, నేను ఇవాళ పార్వతీదేవిలాగా మీ ముందుకు వచ్చానని ఎంత ముద్దుగా చెప్పిందో. ఇంకా మా గణేశుడు వచ్చేసాడండి. ఈ బాబు నాగిరెడ్డి గారు అలాగే శోభ గారి మనవడండి. ఎంత అసలు ప్రిపరేషన్ ఏమీ లేదంట, అప్పటికప్పుడు నాన్న నువ్వు చేయాలి అని చెప్పి లక్కీగా ఆ గణేష మాస్క్ దొరికితే అసలు he was so like చేస్తాను, yeah I want to do kind. Dance మటుకు కాస్త పేచీ పెట్టాడండి బుడ్డాయన. ఇది మాత్రం చాలా ఇష్టంగా చేశాడు. లవ్లీ.
6, who is Lord Shiva.
Krishni, నీ తర్వాత ట్రాయ్, నీ తర్వాత ట్రాయ్, ట్రాయ్ తర్వాత.
సూపర్. బుల్లి శివయ్య కాదండోయ్, పెద్ద శివయ్య కూడా చాలా డిగ్నిఫైడ్గా చక్కగా నడిచొచ్చేసాడు. ఓ వావ్ ధృతి, రెండు కళ్ళు సరిపోవట్లేదురా నిన్ను చూడ్డానికి. నీకు అసలు ఎన్నిసార్లు దిష్టి తీయాలో ఏమిటో. అర్జెంటుగా నేను మీ మమ్మీకి చెప్పి మళ్ళీ దిష్టి తీయమంటాను.
Who is Lord Ganesha?
మా బుడ్డి ట్రాయ్ అండి ప్రతిరోజు హాయ్ చెప్తాడు నాకు. ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాడంటే గణేష్ లాగా, అద్భుతం అసలు. అదిగోండి వాళ్ళ mummy Akshita.
I like laddu.
మా బుల్లి లక్ష్మీమాత అండి. ఆ లక్ష్మీమాత లాగానే ఒక చోట నుంచోకుండా గబా గబా అటు ఇటు అటు ఇటు తెగ నడిచేస్తోందండి.
And I wish all Maitri residents to have health, wealth and prosperity.
And now మా నయన్ బాబు అండి శ్రీకృష్ణదేవరాయలంట. సో శివగణాల్లో ఒక పర్సన్ లాగా తీసుకున్నాడు రోల్ అయితే. అసలు ఏదో రోజు స్కూల్కి పంచగట్టుకుని వెళ్తున్నట్టు నడుస్తున్నాడండి. నిజంగా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడండి అసలు వాళ్ళ క్యారెక్టర్స్ని.
I'm King Sri Krishna Devaraya.
ఈ బాబు అందరికంటే ఎక్కువ కష్టపడ్డాడని చెప్తానండి నేనైతే. నిజంగా పర్ఫెక్ట్ నంది రోల్. ఎక్కడ కావాలో అక్కడ నుంచుంటున్నాడు, ఎక్కడ కావాలో అక్కడ వంగుతున్నాడు, అసలు సూపర్ అనమాట. అదిగోండి మా ఎలిఫెంట్. వీళ్ళిద్దరూ బ్రదర్స్ అండి, నంది అండ్ ఎలిఫెంట్ క్యారెక్టర్స్ తీసుకున్న వాళ్ళు. చక్కగా చక్కగా అంటే చాలా చక్కగా పర్ఫెక్ట్గా పర్ఫామ్ చేశారు వాళ్ళ రోల్స్ని. అదిగోండి చెప్పాను కదా నందీశ్వరుడు, అబ్బో ఎంత ముద్దుగా ఉన్నాడో ఈ కాస్ట్యూమ్లో. ఎంత సింగిల్ సింగిల్గా నడుచుకుంటూ వెళ్ళి అలా వెళ్ళి ఇలా వచ్చినప్పుడు మనం మురుసుకున్నా అందరూ గ్రూప్ అందరూ ఒక దగ్గర కూర్చుంటే అసలు ఎంతో అందంగా ఉంటుంది కదండి చూడ్డానికి. సో నేను ఒక్కదాన్నే ఎంజాయ్ చేస్తే ఎలా, మరి నాతో పాటు మీరు కూడా ఒక లుక్ వేసేయండి. అబ్బో మాకు బుల్లి గణేషుళ్ళు ఇద్దరిద్దరు ఉన్నారండోయ్, ఫుల్ బ్లెస్సింగ్సే బ్లెస్సింగ్స్. ఈ పిల్లలందరూ అండి నిజంగా ఏదో మా కమ్యూనిటీ కిడ్స్ అని నేను గొప్ప చెప్పడం కాదు, జస్ట్ ఒక్క పూటలో ఒక స్కిట్ నేర్చుకున్నారండి. ఎలా అయితే మనకి గణేష్ చతుర్థి మనం ఎందుకు జరుపుకుంటున్నాం ఏంటి అనే రీజన్ మీ అందరికీ తెలిసిన కథే. పార్వతీమాత నలుగుపిండితో ఒక బొమ్మని తయారు చేసిన దగ్గర నుండి మళ్ళీ గణేశుడికి తల అమర్చి మళ్ళీ ప్రాణం పోసి అదంతా ఆ కథ అంతా మనందరికీ తెలిసిన కథ. వీళ్ళు ఎంత బాగా పర్ఫామ్ చేసి చూపించారంటే అసలు అద్భుతం, అలా చూడాలనిపించింది. సో మీరు కూడా వ్లాగ్ అలా కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూడండి తప్పకుండా, మిస్ అవ్వద్దు.
I feel so lonely when Shiva is away. Let me make a little boy to keep me company. Oh, my son Ganesh, I love you so much.
Scene 2. Parvati gave instruction.
Oh, my son Ganesh, I'm gonna take a bath. Can you guard the door for me? Don't worry, mother. I'll guard the door. No one can enter the door without your permission. No one can enter the door without my mother's permission.
Scene 3. Shiva arrived.
Who is this little boy? Let me go inside.
Stop! My mother told to not allow anybody inside.
How dare you stop me? Do you know who I am?
No, my mother told to not allow anybody inside. Not even you.
Move aside or else.
No! Mummy!
Scene 4. Parvati sees what happened.
Oh no! What have you done, Shiva? He's our son. Bring him back to life.
I am sorry, Parvati. I did not know. I promise to bring him back.
You better hurry up.
Scene 5. Shiva's helper search for a head.
Bring me the head of the first creature you find whose head facing the north side, and he's sleeping and he's without his mother.
Where is the creature? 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 Where is the creature?
Thank you. Now let's use this to save Ganesh.
అబ్బా! సూపర్ అండి. నిజంగా ఎంత పొగిడినా తక్కువే పిల్లలు. చాలా కొంచెం టైంలో ఇంత బాగా ప్రాక్టీస్ చేసి చేశారంటే I am really proud of my Maitri children. So ఇంకా అవ్వలేదండోయ్, స్కిట్ స్టిల్ కంటిన్యూస్ చూడండి.
You shall be the remover of obstacles and the first god who must be worshipped before any auspicious event.
Ganesha, from today you will be loved by all and known as the remover of obstacles. You will be worshipped first before any other deity.
Thank you, Mother and Father.
Lovely performance అండి. అందరూ కూడా అద్దరు కొట్టేశారు. అబ్బా! ఇంకొకసారి చూడాలనిపించింది నాకైతే. భలే బాగుంది అసలు. స్పెషల్లీ కొన్ని సీన్లు అయితేనండి అసలు ఎంత క్యూట్గా అనిపించిందో నాకు. స్టార్టింగ్లో ఆ నలుగు పిండితో చేసే చిన్న బాలుడి బదులు ఆ దివ్య వాళ్ళ బాబు సడన్గా అక్షిత వచ్చి ఇవ్వడం అదంతా చాలా అంటే చాలా బాగుందండి అసలు. సో చిన్నపిల్లల స్కిట్ అయితే చూసేసారు కదండి. మరి టీనేజర్స్ ఇద్దరు చక్కటి వెస్టర్న్ డ్యాన్స్ నేర్చుకుని, వీళ్ళు కూడా అండి అస్సలు ప్రాక్టీస్ లేదంట, అప్పటికప్పుడు అనుకుని చక్కగా ప్రాక్టీస్ చేసి వచ్చారు. అసలు మామూలుగా చేయలేదండి బాబోయ్. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న పాప ఏమో మా రాధా వాళ్ళ పాప, అండ్ రైట్ సైడ్ ఏమో శ్వేత గారి పాప అంటండి. సో లవ్లీ, అసలు నేను ఎప్పుడు చూడలేదు వీళ్ళిద్దరి డ్యాన్స్. లైక్ ఇంతకుముందు మనం చూసిన స్కిట్ అయితే పిల్లలు నన్ను రోజు పలకరిస్తూ ఉంటారు, లైక్ వాళ్ళకున్న ఇన్నో టాలెంట్స్ నాకు తెలిసిపోతూనే ఉంటాయి. అండ్ అబ్బో ఈ పిల్లలైతే ఎంత కామ్గా అలా వాక్ చేస్తూ తలెత్తకుండా అలా నడుచుకుంటూ వెళ్ళే కిడ్స్ వీళ్ళు ఇంత బాగా చేస్తారా అనిపించిందండి. అలా చూడాలనిపించింది చూసినంతసేపు. మంచి ఫ్లెక్సిబిలిటీ ఉందన్నమాట బాడీలో. అండ్ ఒక్క పాటే కాదండోయ్, అలా కంటిన్యూగా మెడ్లే సాంగ్ సెలెక్ట్ చేసుకున్నారు. ఒక్కొక్క పాట అసలు మామూలుగా చేయలేదండి, అదరగొట్టేశారు.
दिल बदतमीज दिल माने ना,
Multi talented, multi tasking అంటారు కదా, ఆ టైప్ అండి ఈ బాబు. సో స్టార్టింగ్లో చక్కగా యాంకరింగ్తో స్టార్ట్ చేసి మా అందరికీ కూడా welcome చెప్పాడు. And then middle of the program నేను ఇది కూడా చేయగలను అని నిరూపించుకున్నాడండి. ఎంత బాగా వాయిస్తున్నాడో చూడండి. స్టార్టింగ్లో కాస్త స్లోగా స్టార్ట్ చేశాడండి, బట్ అలా మనసు పెట్టి వింటూ ఉంటే భలే బాగుందండోయ్. సో అపాన్ రిక్వెస్ట్ రెండోసారి పిలిచి మరీ ప్లే చేయమన్నాం మేము.
శ్రీరామచంద్ర రారా, రామభద్ర రారా, శ్రీరామచంద్ర రారా.
మీ అందరికీ తెలిసిన ఆంటీ అండి, ఆశా ఆంటీ. ఈవిడ డాక్టర్ గారండి. అండ్ she 70+. నిజంగా అస్సలు మీరు నమ్మరు ఎంత మల్టీ టాలెంటెడ్ అంటే, she a perfect classical dancer. అలాగే క్లాసికల్ మాత్రమే కాదండి, ఏ పాటకైనా చక్కగా వేసేస్తారు. అండ్ ఎక్సర్సైజ్ విషయం కానీ, వాకింగ్, యోగా ఎంత డెడికేటెడ్గా ఉంటారంటే ఓ my God, నిజంగా నాకైతే చాలా ఇన్స్పిరేషన్ అండి ఈ ఆంటీ. అండ్ ప్రతిరోజు చూస్తూ అలా ఫీల్ అవుతూ ఉంటాను, అమ్మో ఎవరి దిష్టి తగలకూడదు ఈవిడికి. అసలు ఇవాళ ఆ సింగింగ్ థింగ్ చూసి నేనైతే అసలు అలా వామ్మో ఎలా ఇలా ఇంత టాలెంటెడ్ ఎలా అని అనుకున్నాను. పర్సనల్గా ఒకరోజు కలిసి అసలు ఎలా ఆంటీ అని అడిగి తెలుసుకుంటానండి ఖచ్చితంగా. Aunty wait for me.
न जाओ छोड़ कर के दिल अभी भरा नहीं, अभी न जाओ छोड़ कर।
Oh my god, Asha ఆంటీయే కాదండోయ్, ఉషా ఆంటీ ఆవిడ సిస్టర్ అనమాట. ఈవిడ కూడా డాక్టర్ గారే. అసలు ప్రొఫెషన్ ఎంత టఫ్ అయినా కూడా ఇంత స్ట్రెస్ లేకుండా ఎప్పుడు స్మైల్ మెయింటైన్ చేస్తూ, health and energy levels maintain చేస్తూ ఇన్ని టాలెంట్స్ మెయింటైన్ చేస్తున్నారంటే ఓ my God. ఆ మ్యాజిక్ ఆశా గారిలో కాదండి, ఉషా గారిలో కాదు, ఫ్యామిలీలోనే ఏదో మ్యాజిక్ ఉందండోయ్.
गीत तेरे सुर और मेरे गीत दो।
ఒక్క పాటతో మేము వదలలేదండి, లేదు లేదు ఇంకొక సాంగ్ పాడాల్సిందే అంటే చక్కటి చిరునవ్వుతో నో అని అనకుండా మళ్ళా ఇంకొక సాంగ్ కూడా పాడారండి. అది వీళ్ళల్లో ఉన్న గొప్పతనం.
मुझको अगर भूल जाओगे तुम।
చూసారండి వీళ్ళ ఎనర్జీ అసలు, ఓ my God. ఇందాక స్కిట్ చేశారు కదండి, అదే గ్రూపు. మీరు ఎవరో కొత్త గ్రూప్ అనుకుంటున్నారా ఏంటి? లేదండి, మా multi talented and super energetic kids అనమాట ఆఫ్ మైత్రి. అసలు ఎంత బాగా డ్యాన్స్ చేశారంటే ఓ my God, మీరు చూడాల్సిందే ఈ పర్ఫార్మెన్స్. నేనైతే మీరు నమ్మరు, ప్రాక్టీస్ అప్పుడు కూడా వదలకుండా అలా వాళ్ళని చూస్తూ అది కూడా రికార్డ్ చేసుకున్నా, అంత ముద్దుగా చేశారు.
అసలు ఆ ఊపు చూసారా అండి? అండ్ బై the way మీకు తెలియదు కదా, మేము వన్స్ మోర్ సెకండ్ టైం అంటే పిసరంత గ్యాప్ కూడా తీసుకోకుండా మళ్ళా చేశారండోయ్. ఇక్కడ వీళ్ళలో నాకు నచ్చింది ఏంటో చెప్పమంటారా? అసలు ఇందాకేసిన కాస్ట్యూమ్ అండ్ మేకప్పే చాలా హెవీ కాస్ట్యూమ్ అండ్ మేకప్ అండి. మీరు చూసే ఉంటారు కదా! అసలు పదే 10 నిమిషాల్లో చక్క చక్కా వెళ్ళి మార్చుకుని ఎలా వచ్చారో నాకు అర్థం కాలేదు. కానీ నిజంగా అండి, పేరెంట్స్ గొప్పతనం ఇది. పిల్లలకి ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనం పేరెంట్స్ ఓపిక్గా, పేషెన్స్తో మనలో what I mean to tell you is మనలో ఉన్న స్మైల్ మెయింటైన్ చేయాలండి. ముఖ్యంగా కిడ్స్ తోటి మనం నవ్వుతూ వాళ్ళకి ముందు ముందుగా కబుర్లు చెప్తూ ఓపిక్గా నాన్న you can do it అని అలా ఎంకరేజ్ చేస్తూ కనుక చేస్తే వాళ్ళు ఒక్కటేంటండి వరుసగా ఎన్ని ప్రోగ్రామ్స్ అయినా పర్ఫామ్ చేస్తారు. అంత బాగా చేశారు వీళ్ళందరూ. ఇక్కడ ఒక్క సాంగే కాదండో, ఇక వరుస పెట్టి కంటిన్యూగా 2-3 సాంగ్స్ మిక్స్ అనమాట. మెడ్లే ఏదో ప్లాన్ చేశారు. అండ్ ఇంతకీ ఈ సాంగ్ వెనక ఇంత బాగా చేస్తున్నారంటే డెఫినెట్గా వెనకాల ఎవరో ఉండే ఉండాలి కదా. ఇంకెవరండి, మా రాజు మాస్టర్, మా famous choreographer of Maitri Enclave అండి. ఓ my God, ఎంత బాగా నేర్పించారో మీరే చూడండి.
शंकर जी का बेटा गाड़ी में बैठा।
అసలు ఇందాకేమో స్లో అండ్ సాఫ్ట్ పర్ఫార్మెన్స్, ఇక్కడేమో ఫుల్ ఊగిపోతున్నారు పూనకాలు వచ్చినట్టు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, పిల్లలకున్న అడాప్టబిలిటీ అండి. నిజంగా మీరు ఇది చేయాలి అంటే ఓకే సార్ అంటారు విత్ లాట్ ఆఫ్ ఎనర్జీ. అది కదా నాకు నచ్చేది పిల్లల్లో. అండ్ స్పెషల్లీ ఈ కిడ్స్ అండి, ఓ my God, ఎంత ఎనర్జెటిక్ అండ్ స్మైల్ అండి బాబు. ఎప్పుడు చిరునవ్వుతూనే ఉంటారు. అలా ఏడుస్తూ అలా క్రాంకీగా నాకు ఎవ్వరూ కనిపించరండి మా కాలనీలో. అసలు ఈ బుడ్డాయిని చూసారా, ఈ ఎనర్జీ చూడండి అసలు. నిండా అసలు సంవత్సరం పిల్లోడేమో మరి, ఆ ఏజ్ అడగాలి అర్జెంటుగా. క్రిషివ్ అండి బుడ్డాయన పేరు. మా క్రిషిగడే గుర్తొస్తుంది నాకు వీడిని చూసినప్పుడల్లా. అసలు వీళ్ళ డ్యాన్స్ ఒక ఎత్తు అయితే ఆ బుడ్డాయన పక్కన అసలు స్టేజ్ని ఊపేస్తున్నాడు చూసారా. అసలు సూపర్ అండి బాబు, కళ్ళు అలా ఆర్పకుండా చూడాలనిపించింది నాకైతే. అండ్ పర్ చిల్డ్రన్ డే అంటే నిజంగా చిల్డ్రన్ డే లానే ఉంది, ఎంతసేపు చూసినా బోర్ కొట్టలేదు. సరే పర్ఫార్మెన్స్ అంతా అయిపోయింది, మరి గుర్తుండాలి కదండి, మెమరీ పిక్ తీసుకుంటున్నారు. మరి మెమరీ పిక్లో ఈ బుడ్డాయన ఉండాలా వద్దా మీరు చెప్పండి? మరి అంత బాగా పర్ఫామ్ చేశాడు కదా, ఉండాల్సిందే. అది చూసారా, ఎవరన్నా లేదు లేదు మేము చూడలేదు అనే వాళ్ళకి మళ్ళీ చూపిస్తున్నానండి. సో ఖచ్చితంగా మీరు ఈ క్లిప్ చూస్తే మాత్రం లేదు లేదు ఈ బుడ్డాయన ఉండాల్సిందే పిక్లో అంటారు. అంత ముద్దుగా ఊగిపోయాడు అసలు, చూసారా ఎనర్జీ. అస్సలు మెరుపు తీగ అంటారు చూడండి, అలా అండి. అలా వెళ్ళింది, ఇలా మార్చుకొచ్చేసింది కాస్ట్యూమ్ ధృతి పాప. ఫస్ట్ ఏమో పార్వతీదేవిలాగా చక్కటి దర్శనం ఇచ్చింది మనకి. నెక్స్ట్ ఏమో ఇదిగోండి, ఇందాకేమో మంచి మాస్ పర్ఫార్మెన్స్ చేశారు వైట్ అండ్ వైట్ డ్రెస్సుల్లో. ఇప్పుడు చూసారా చిటికలో మంచి వెస్ట్రన్ పాప్ డ్యాన్స్ ఒకటి చేస్తోందండి. ఎంత ముద్దుగా ఉంటుందో ఈ బుడ్డమ్మ అయితే. అసలు ఏది నేను చేయను అనడం కానీ పేచీలు కానీ ఉండవు, చాలా బాగా చేస్తుంది అసలు. మల్టీ టాలెంటెడ్ అండోయ్. అఫ్ కోర్స్ మరి ఎవరి ఫ్యామిలీ అనుకుంటున్నారు, ఆశా ఆంటీ గ్రాండ్ డాటర్ అండి. మరి నానమ్మ అలా ఉంటే మనవరాలు ఇంకెలా ఉండాలి, ఈ జనరేషన్ కిడ్ కదా.
అసలు ఆ బాడీ ఫ్లెక్సిబిలిటీ ఏంట్రా బాబు! Oh my God! Body flexibility అలా ఉంచండి. చిన్నపిల్లలు కదా! Okay fine they can do అనుకోవచ్చు. ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అండి. ఎక్కడికక్కడ మేకప్ క్లీన్ చేసుకుంటోంది. ఏ కాస్ట్యూమ్కి తగ్గట్టు ఆ హెయిర్ స్టైల్ చేసేసుకుంటోంది. ఫటాఫటా వచ్చేస్తోంది అసలు. ఇదిగోండి ఈ పాప కూడా ఇందాక మన లక్ష్మీదేవి క్యారెక్టర్ అండి. ఎంత బాగా చేస్తుందో చూడండి అసలు. ఓ my God! నిజంగా అండి. ఈ జనరేషన్ కిడ్స్ అంటారు కదా టపాకాయలని, అంతకంటే ఎక్కువే. నేను మరీ ఎక్కువగా చెప్తున్నాను అనుకోపోతే నిజంగా మీరు మనస్ఫూర్తిగా చెప్పండి గైస్, ఎంత బాగా చేస్తున్నారో పిల్లలు కదా. అదండి సంగతి. వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe. Bye అండి.